నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. narendra modi అట్లాగే బీజేపీ నాయకులు, మరీ ముఖ్యంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ పదే పదే కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, rahul gandhi ని, రేవంత్ రెడ్డిని అర్బన్ నక్సల్స్తో పోలుస్తూ ఉన్నారు. గతంలోనూ ఇదే తరహా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు కూడా ఇదే తరహా వ్యాఖ్యలు తాజాగా narendra modi ఇండియా టుడే కాన్క్లేవ్లో కూడా మాట్లాడినటువంటి నేపథ్యం. అసలు అర్బన్ నక్సల్స్తో ఎందుకు వీళ్ళు పోలిక పోలుస్తున్నారు? నిజంగానే ఎవరు అర్బన్ నక్సల్స్? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏంటి సార్ పదే పదే narendra modi అట్లాగే బండి సంజయ్ ఇట్లా అర్బన్ నక్సల్స్తో పోల్చడం ఎందుకు?
హ్మ్.
నిజమైనటువంటి అర్బన్ నక్సల్స్ అంటే ఎవరు అసలు?
అంటే సాధారణంగా అర్బన్ నక్సల్స్ అని ఓ ఈ మధ్య కాలంలో వీళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే, ఒకటి హ్మ్, ఏ అంటే పట్టణాల్లో, నగరాల్లో ఎవరైతే విద్యార్థులు కానీ, స్టూడెంట్ ఆహ్, బ రచయితలు కావచ్చు, లేకపోతే పౌర హక్కుల కార్యకర్తలు కావచ్చు, ఇతర ప్రొఫెసర్స్ కావచ్చు, ఎవరైతే మావోయిస్టు పార్టీకి కొంత సానుభూతిగా ఉండేవాళ్ళు, లేకపోతే వాళ్ళకి ఏదైనా రూపంలో సహకరించేవాళ్ళు, అటువంటి వాళ్ళను అర్బన్ నక్సల్స్‌గా ఆహ్, కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్న సందర్భాలు చాలా రాష్ట్రాల్లో మనం గమనిస్తున్నాం. సో, ఇప్పుడు అర్బన్ నక్సల్స్ అనే మాటను కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ప్రధానమంత్రి మోడీ మాట్లాడడమే ఆశ్చర్యకరం.
ఎస్.
కాంగ్రెస్ పార్టీ అనేది అది ఎన్నో దశాబ్దాల పార్టీ. ఆ పార్టీ ఎన్నో ఏళ్ళు, దాదాపు నలభై యాభై ఏళ్లకు పైగా దేశాన్ని పరిపాలించిన పార్టీ. ఆ పార్టీని ఉద్దేశించి ఒక రాజకీయ పార్టీ ఆహ్, మాటల్లో అర్బన్ నక్సల్స్ ఆహ్, అర్బన్ నక్సల్స్ ధోరణి ప్రతిధ్వనిస్తోంది అన్నాడు ఆయన. అంటే వాళ్ళేం అర్బన్ నక్సల్స్ ఏం మాట్లాడతారో అటువంటి మాటల్ని వీళ్ళు మాట్లాడుతున్నారు, ఈ పార్టీ మాట్లాడుతుంది అని మాట్లాడాడు. ఇంకా నెక్స్ట్ కేంద్ర మంత్రి బండి సంజయ్, తెలంగాణకు సంబంధించిన బండి సంజయ్ ఇంతకు ముందే మాట్లాడాడు. యాక్చువల్గా మోడీకి ముందు అంటే డిసెంబర్ ఆరు జనవరిలో ఆయన మాట్లాడింది ఏంటంటే, అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం కంప్లీట్గా అర్బన్ నక్సల్స్ చేతిలో కీలుబొమ్మగా మారిందని కూడా ఆయన ఆరోపించాడు. అది చాలా సీరియస్ ఎలిగేషన్. అసలు నాకు తెలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అర్బన్ నక్సల్స్ ఉన్నట్టుగా నాకైతే ఇక్కడ ఏమీ లేదు. ఒక సీతక్క, మంత్రి గారు సీతక్క, ఆమె గతంలో ఎప్పుడో ఒక జమానాలో ఆమె కొంతకాలం పనిచేసి తర్వాత బయటకు వచ్చారు. ఇక ఆమెకు నక్సలైట్తో ఎటువంటి సంబంధాలు లేవు. సో అట్లాగే సంబంధాలు లేకపోయినా నక్సలైట్ల పట్ల సానుభూతిగా, లేకుంటే నక్సలైట్ల పట్ల కొంత కన్సర్న్తో ఎవరు మాట్లాడినా వాళ్ళపైన అర్బన్ నక్సల్స్ అని ముద్ర వేయడం ఇప్పుడు బీజేపీ పార్టీ ఒక వ్యూహంగా అనుసరిస్తున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా వాళ్ళు వాళ్ళు వదలదలుచుకోలేదు. కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈ దేశంలో బీజేపీని వ్యతిరేకించే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ శక్తి అయినా, లేకుంటే వ్యక్తులైనా, లేకుంటే సంస్థలైనా, ఎవరైనా సరే వాళ్ళందరిపైన కూడా అర్బన్ నక్సల్స్ అని ముద్ర వేసేస్తే తీసుకెళ్ళి జైల్లో పారేసేయచ్చు. ఉపా అని మీకు తెలుసు కేసు.
అవును.
అటువంటి కేసులు నల్ల చట్టాలను ప్రయోగించే ఛాన్సెస్ వీళ్ళు తీసుకోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ ఏంటంటే కంటిన్యూగా మేమే ఉండాలి అధికారంలో, కేంద్రంలో రాష్ట్రాల్లో.
ఒక పార్టీ ఒక దేశం అంతే, ఇంకా వేరే ప
ఆ ప్రొఫెసర్ సాయిబాబు వ్యవహారం కూడా అదే అటువంటిదే కదా.
ఇప్పుడు పార్టీ ఇప్పుడు అటువంటి సందర్భాలు ఇటువంటి ఏంటంటే బీజేపీ దగ్గర ఉన్న ట్రిక్కులు, టక్కుటమార విద్యలు కాంగ్రెస్కు లేవు. రెండోది, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ విఫలమవుతుంది అంటే బీజేపీ ఏ స్లోగన్స్ కానీ లేకుంటే ఎటువంటి ఎజెండా కానీ తీసుకుంటుందో దానికి కౌంటర్ ఎజెండాను తయారు చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోతుంది.
ఎస్
ఇది మనకు చాలా సందర్భాల్లో రుజువు అవుతూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ హిందుత్వ ఎజెండా అండి ఒకటి, రెండోది జాతీయవాదం. సో ఈ రెండు కూడా చాలా ఆకర్షణీయమైనవి జనానికి. అండ్ ఇప్పుడు చూడండి, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మనం చూసాం తెలంగాణలో ఫలితాలు ఏం ఏమి మనకు దాని ఆ ఫలితాన్ని మనం ఎట్లా అనలైజ్ చేయాలి?
అవును
పాల్గొన్న వాళ్ళు అంటే ఓటర్స్ అంతా కూడా either teachers or graduates, so all are educateds.
graduates, అవును
ఇక్కడ చూడండి, విద్యావంతులు అనే వాళ్ళు అంటే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళే కదా ఓటర్స్ అంతా.
అవును అవును
సో మూడు సీట్లలో రెండు సీట్లను బీజేపీకి అప్పగించడం అంటే, బీజేపీ గెలిచే విధమైన పరిస్థితి రావడం అంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ తెలంగాణలో స్లోగా వాళ్ళు బీజేపీ షిఫ్ట్ అవుతున్నట్టుగా కనబడుతుంది మనకు. సో ఇది ఎంతవరకు షిఫ్ట్ అనేది ఎంత ఎంత ఎంతవరకు ఉంటుంది, దీని షేప్ ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఒక నార్త్ తెలంగాణ వరకే ఆగిపోతుందా లేకుంటే మిగతా ప్రాంతాలు కూడా విస్తరిస్తుందా చూడాలి. ఎందుకంటే
కానీ గతంలో మహబూబ్ నగర్ ఇటువైపు జరిగినటువంటి పట్టభద్రుల స్థానంలో కూడా ఏవిఎన్ రెడ్డి గెలిచాడు.
అదే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకున్న అడ్వాంటేజ్ నేను మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడాం. సంఘ పరివార్ సంఘ పరివార్ అంటే ఆర్ఎస్ఎస్, లేకపోతే ఏంటి బజరంగ్ దళ్, విహెచ్ విశ్వ హిందూ పరిషత్, స్వదేశీ జాగరణ మంచ్, ఇంకా రకరకాల అంటే దాదాపు పది పదిహేను ఉన్నాయి వాళ్ళ అవుట్ ఏమంటావు అనుబంధ సంఘాలు, అవుట్ఫిట్స్ అంటాం కదా, ఇవన్నీ ఉన్నాయి.
అవును, బజరంగ్ దళ్, విహెచ్పి.
సో వాటి ద్వారా ఏంటంటే ప్రతి ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు మంది ఓటర్లను ఒక వ్యక్తి టచ్ చేసి వాళ్ళతోనే ఓట్లు వేయించే విధమైన ఒక మెకానిజం బీజేపీలో ఉంది. వేరే కాంగ్రెస్ పార్టీలో అటువంటి మెకానిజం లేదు. రెండోది, హిందుత్వవాదానికి కౌంటర్గా ఒక వాదాన్ని వీళ్ళు తయారు చేసుకోలేకపోయారు ఎంతకాలం అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా గమనిస్తే, అంటే ప్రధానమంత్రిగా మోడీ అయిన నాటి నుంచి మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ హిందుత్వవాదానికి కౌంటర్గా తయారు చేసుకోలేకపోయింది. వాళ్ళు చెప్తున్న జాతీయవాదం అనేది బూటకం, లేకుంటే జాతీయవాదకం వాదం అనేది వాళ్ళు చెప్తున్నదంతా కూడా కల్తీ జాతీయవాదం అనే విషయాన్ని వీళ్ళు ఎండగట్టలేకపోతున్నారు, లేదా గట్టిగా దాన్ని వాదించలేకపోతున్నారు. కౌంటర్ మెకానిజం అనేది లేకుండా పోతుంది. అంటే ఎప్పుడైనా సరే ఒక సిద్ధాంతాన్ని బీజేపీ ప్రతిపాదించినప్పుడు ఒక సిద్ధాంతాన్ని ప్రజల్లో బలవంతంగా అంటే రుద్దుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మనకు అంతకుముందు బీజేపీ అధికారంలోకి ఢిల్లీలో అధికారంలో రావడానికి ముందు మనం సినిమాల్లో ఈ జనగణమన వ్యవహారం ఏమైనా ఉందా? లేదు కదా.
అవును అవును.
కొ- ఈ కొత్తది. అండ్ అట్లనే మోడీ దేశవ్యాప్తంగా ఆ, ఇప్పుడు కోట్లాది మంది ప్రజల్ని మీరు గంట కొట్టారంటే గంట కొట్టారు, కోవిడ్ టైంలో మీరు చప్పట్లు కొట్టమంటే చప్పట్లు కొట్టారు, మీరు వేయించారు.
అవును. దీపాలు వెలిగించమంటే దీపాలు వెలిగించారు.
అంటే ఏమిటి అక్కడ అంటే మోడీ అనే ఒక వ్యక్తి, అమిత్ షా అనే ఒక వ్యక్తి, వాళ్ళు చెప్పింది అందరూ వినాల్సిందే, అది వాళ్ళు చెప్పిందే సరైంది, వాళ్ళు చెప్పిందే నిజం, వాళ్ళు జాతీయవాదం అని చెప్తున్నారంటే ఇది కరెక్ట్ అనేటట్టుగా వాళ్ళు not ఆ నెరేటివ్ అనేది బాగా అంటే బలంగా నాటుకుపోతుంది జనంలో.
అంటే ఒక టైప్ of narration ప్రజల్లోకి బిల్డప్ చేశారు.
అందుకే నేను ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గ్రాడ్యుయేట్స్ గురించి ప్రస్తావించింది. గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు సహజంగా తెలంగాణ లాంటి చోట ఎన్నో పోరాటాలను చూసిన తెలంగాణలో ఎన్నో ఉద్యమాలు, నక్సలైట్ ఉద్యమాలు, ఇంకా అనేక పోరాటాలు గతంలో, ఇంకా తెలంగాణ సాయుధ పోరాటం, నైజాంకు వ్యతిరేకమైన పోరాటం, అంటే పోరాటాలని ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో నథింగ్, ఇటువంటి పోరాటాలు ఉన్న అది మనం చూడలేదు.
అవును.
తెలంగాణలో ఎన్ని పోరాటాలకు నిలయమైన ఒక ప్రాంతంలో గ్రాడ్యుయేట్స్ లాంటి వాళ్ళు, ఎడ్యుకేటెడ్ చదువుకున్న వాళ్ళు, వాళ్ళు నిరక్షరాస్యులు లేదంటే మామూలు ఓటర్లు బీజేపీ వైపు వెళ్ళారు, ఏదో ఇంకేదో ఇంకేదో ఆశపడ్డారు అంటే వేరు. గ్రాడ్యుయేట్స్ కూడా బీజేపీ వైపు షిఫ్ట్ అవుతున్నారంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రమాదకరమని నేను అనుకుంటున్నా ఈ యాంగిల్లో. ఇప్పుడు అర్బన్ నక్సల్స్ అని ఏదైతే కాంగ్రెస్ పైన అటాక్ కోసం వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఈ అర్బన్ నక్సల్స్ అనే వర్డ్ కంట్రీ వైడ్గా కాంగ్రెస్ పార్టీని ఖతం చేసే స్కీమ్ ఇది.
అవును.
ఈ స్కీమ్లో ఇది ఈ స్కీమ్ తెలంగాణ కూడా వర్తిస్తుంది, ఎందుకంటే బండి సంజయ్ కూడా ఆ టోన్లోనే మాట్లాడాడు.
అవును. అవును.
అందువల్ల దీన్ని కౌంటర్ మెకానిజం ఏంటి అంటే వాళ్ళు అర్బన్ నక్సల్స్ చెప్తున్నారు. అర్బన్ నక్సల్స్ అంటే ఎవరు అనే చర్చ ఇప్పుడు సహజంగానే బయటికి వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడైన rahul gandhi ని కూడా రేపొద్దున అర్బన్ నక్సలైట్ అనొచ్చు, రేవంత్ రెడ్డి కూడా అర్బన్ నక్సలైట్ అనొచ్చు, ఎవరినైనా కూడా అర్బన్ నక్సల్స్ అని ముద్రేసి పారేసి వాళ్ళను దేశద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నం ఇదని అనుకుంటున్నాను. అంటే దేశద్రోహులుగా కనుక అంటే మావోయిస్టు దేశద్రోహులని చెప్తూ వచ్చారు, మావోయిస్టులు అడవుల్లో అంతరించిపోతున్నారు, వాళ్ళని మేము కొట్టేస్తున్నాము, రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మార్చ్ కల్లా వాళ్ళని మొత్తం క్లోజ్ చేస్తాము అనేది అమిత్ షా శపథం.
అవును.
రైట్, అది నెరవేరుతుందా లేదో మనం చూద్దాం. బట్ ఈలోగా ఈ అర్బన్ నక్సల్స్ అని ఒక దాన్ని తీసుకొచ్చి దీనికి అటాచ్ చేశారు. దేనికి అటాచ్ చేశారు? హిందుత్వవాదం ప్లస్ జాతీయవాదం ప్లస్ అర్బన్ నక్సలిజం. చూడండి ఎంత జాగ్రత్తగా వాళ్ళు ఆ ప్రాపగండా టెక్నిక్ ఉంది కదా బీజేపీ దగ్గర, అటువంటి టెక్నిక్ కాంగ్రెస్లో లేకపోవడం అంటే కాంగ్రెస్లో ఎక్కడో మేధోపరమైన వైఫల్యం ఉంది, అంటే థింకర్స్ లేరు. వాళ్ళంతా కూడా ఏదో పడిగట్టు రాజకీయాలు చేయడం మినహా కొత్తగా ఇన్నోవేటివ్గా బీజేపీ ఇంత స్ట్రాంగ్గా ఎట్లా బలపడగలుగుతుంది అంటే మోడీ, అమిత్ షా. మనం సహజంగా దేశంలో ఏమంటామంటే మన భారతదేశంలో క్రికెట్ అనేది ఒక మతం అంటాం జనరల్గా, అంటే అంతగా దాన్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
సో ఇప్పుడు ఈ బీజేపీకి సంబంధించిన మోడీ, అమిత్ షా కూడా ఇద్దరు కూడా ఒక మతంలాగా తయారైపోయారు. అంటే వాళ్ళు ఏం చెప్తే అదే. అంటే మతాన్ని మనం ఎట్లయితే విశ్వసిస్తామో, ఒక మతాన్ని మనం ఎట్లయితే ఆచరిస్తామో అట్లా వీళ్ళు కూడా అట్లా జనాన్ని తయారు చేసేస్తున్నారు. అంటే జనాల్లో ఒక పూనకం వచ్చేటట్టు, వీళ్ళు అర్బన్ నక్సల్స్ బాబు, వీళ్ళు దేశద్రోహులు, లేకుంటే వీళ్ళు హిందుత్వవాదానికి వ్యతిరేకులు, లేదంటే వీళ్ళు జాతీయవాదానికి వ్యతిరేకులు.
Yes
అంటే బీజేపీకి మద్దతు ఇస్తే, బీజేపీకి ఓట్లు వేస్తే వాళ్ళు జాతీయవాదులండి. బీజేపీకి ఓట్లే లేదనుకోండి వాళ్ళు జాతీయవాదులు కాదు, ఇంకా వాళ్ళు దేశద్రోహులు అంతే.
yes anti nationalist.
ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ఇటువంటి కేసీఆర్ దగ్గర స్టాంప్స్ ఉన్నాయి కొన్ని స్టాంపులు, ఆయన కూడా అట్లనే చేసేవాడు కదా. ఎవడన్నా కొద్దిగా విమర్శిస్తే ఏ వాడు తెలంగాణ ద్రోహి, తెలంగాణ ద్రోహి, ఇంకా ఒకటే స్టాంపు గుద్ది పారేయడం, వాడి మీద తెలంగాణ ముద్ర ద్రోహి అని ముద్ర వేసేస్తే వాడిని అందరూ ఇక వీళ్ళలాగా చూడడం.
అవును, నీ నీకు తెలియదు.
సో మోడీ, అమిత్ షా ఏమనుకుంటున్నారంటే మనము పర్మనెంట్గా పరిపాలించాలి బై ఈ దేశాన్ని, మనం కాకపోతే మన తర్వాత ఆ పార్టీలో ఇంకేమైనా సరే. సో బీజేపీ ఆధ్ సారథ్యంలోనే ఢిల్లీ కానీ రాష్ట్రాలు కానీ మొత్తం దేశం దేశ చిత్రపటంలో అంతా కూడా మన చేతుల్లో ఉండాలి అనే ఒక పథకం వాళ్ళు అమల్లోకి తీసుకొచ్చారు.
Thank you sir. So మొత్తం మీద మోదీ అర్బన్ నక్సల్స్ ముద్ర వేస్తూ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకునే ఒక స్కీమ్ రచిస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మోదీ అర్బన్ నక్సల్స్ మంత్రం ఎంతవరకు ఫలిస్తుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.